ఒక ఊరిలో భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. తన భార్య ఎప్పుడూ అరుస్తూనే ఉండేది. అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండేది. ఆమె ఎక్కువగా మాట్లాడడం వల్ల ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది ఆ భర్తకు. ప్రతిరోజు ఇలా జరుగుతూనే ఉండేది. భర్తకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకరోజు ఆ భర్త సమస్య తెలిసిన ఒక స్నేహితుడు తన దగ్గరకు వచ్చి పక్క ఊరిలో ఒక సాధువు వచ్చారని, ఆయన్ని కలిస్తే ఏదైనా పరిష్కారం చూపిస్తారేమో అని సలహా చెబుతాడు. అది విన్న ఆ వ్యక్తి మర్నాడు ఉదయం తన భార్యను తీసుకొని ఆ సాధువు వద్దకు చేరుకుంటాడు. అలా వెళ్ళి ఆయనకు నమస్కరించి సమస్యను చెప్పడం ప్రారంభిస్తాడు. గురుదేవా, ఈమె నా భార్య ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. అనవసరమైన విషయాలు మాట్లాడడం వల్ల ఎప్పుడూ నాతో ఏదో ఒక గొడవ పడుతూనే ఉంటుంది. నేను సారా చాలాసార్లు నచ్చ చెప్పే ప్రయత్నం చేశాను. తక్కువగా మాట్లాడమని, మౌనంగా ఉండమని చెబుతూనే ఉంటాను. కానీ నా మాటలను అస్సలు వినటం లేదు. దానివల్ల మా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి అని చెప్పగా, అప్పుడు ఆ స్వామీజీ, నాయన, నేను ముందుగా మీకు ఒక కథను చెప్తాను. అది విన్న తరువాత మీకు మీ సమస్య ఏమిటో బాగా అర్థమవుతుంది. ముందు కథను జాగ్రత్తగా వినండి అంటూ ఆ స్వామీజీ ఒక కథను చెప్పడం ప్రారంభించారు. పూర్వం మా గురువుగారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు. అతను చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాడు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండేవాడు కాదు. ఆయన అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెబుతూ ఉండేవాడు. అతను భిక్షాటనం కోసం ఊర్లలోకి వెళ్ళిన ఏదో ఒక విషయాన్ని అక్కడి నుంచి తీసుకువచ్చి మిగతా శిష్యులకు చెబుతూ ఉండేవాడు. ఎదుటి వారి ముందు నేనే గొప్ప అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తూనే ఉండేవాడు. అలా తన గురించి తాను గొప్పగా చెప్పుకుంటూ ఉండేవాడు. ఆ ఆశ్రమంలో తాను మాత్రమే ఒక గొప్ప వ్యక్తిననే భావన అతనిలో ఉండేది. నేను చాలా గొప్ప వ్యక్తిని, గొప్ప ధనవంతునింట్లో జన్మించాను. నేను అనుకుంటే చాలా సుఖంగా జీవించేవాడిని. కానీ నేను వాటన్నింటినీ విడిచి ఇక్కడకు వచ్చాను. ఎందుకంటే నాకు నేను తెలుసుకోవాలని, నాకు ఆత్మజ్ఞానం కలగాలని ఈ ఆశ్రమానికి వచ్చాను అని చెబుతూ ఉండేవాడు. ఒకరోజు గురువుగారు తన శిష్యులందరినీ పిలిచి, మీరందరూ వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలో ఒక సంకల్పాన్ని తీసుకోండి నాయనా. దానివల్ల మీ ఏకాగ్రత, సంకల్పశక్తి పెరుగుతుంది, మీకు ఆత్మశక్తి కలుగుతుంది. మీరు మీ శక్తిని అనుసరించి మీరు చేయగలిగే సంకల్పాన్ని మాత్రమే తీసుకోండి. మీ సంకల్పాన్ని నెల రోజుల్లో పూర్తి చేయాలి. అలా పూర్తి చేయలేకపోతే మీరు మరలా మీ పాత దినచర్యలను పాటించాలి అని చెప్తారు గురువుగారు. శిష్యులు వారి వారి శక్తి కొలది, వారి వారి శక్తి మేరకు రకరకాల సంకల్పాలను తీసుకుంటారు. గురువుగారికి తాము తీసుకున్న సంకల్పం వివరించి ఒక్కొక్కరిగా అక్కడి నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ అతిగా మాట్లాడే ఆ శిష్యుడు మాత్రం నేరుగా గురువు వద్దకు చేరుకొని, గురువుగారు, అందరిలా నేను చిన్న చిన్న సంకల్పాలను తీసుకోను, నేను ఒక పెద్ద సంకల్పాన్ని తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇక మీరే చెప్పండి, నేను ఎలాంటి సంకల్పాన్ని తీసుకోవాలి అని అంటూ ఆ గురువుగారిని అడగడం జరుగుతుంది. అప్పుడు ఆ గురువుగారు నవ్వుతూ, నాయనా, నేను ఇచ్చిన సంకల్పాన్ని నువ్వు పూర్తి చేయగలవా? అది నీ వల్ల సాధ్యం కాదు. నువ్వు ఏమి చేయగలవో అదే తీసుకో. నీ శక్తి మేరకు, నీ శక్తికి తగ్గట్టు ఒక సంకల్పాన్ని ఎంచుకో అని చెప్పగా, అప్పుడు ఆ శిష్యుడు, లేదు గురువుగారు, మీరు ఏ సంకల్పం ఇచ్చినా నేను దానిని తప్పకుండా పూర్తి చేస్తాను. మీరు ముందు ఆ సంకల్పం ఏమిటో నాకు చెప్పండి గురువుగారు అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి, ఒక్క మాట కూడా మాట్లాడకూడదు, ఇదే నీ సంకల్పం అని చెప్తారు. అప్పుడు ఆ శిష్యుడు, గురువా గురుదేవా, ఇది కూడా ఒక సంకల్పమా? ఇది చాలా చిన్న సంకల్పమే, చాలా సులభం, ఒకే నెల కదా మౌనంగా ఉండటం, ఇంకా ఏదైనా పెద్ద సంకల్పం ఇవ్వండి అని అడగడం జరుగుతుంది. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు ముందు ఈ సంకల్పాన్ని పూర్తి చేసి అప్పుడు నా వద్దకు వచ్చి మాట్లాడు అని అనగానే ఇక ఆ శిష్యుడు మరుక్షణమే మౌనంగా ఉండడం మొదలుపెట్టాడు. అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అతడికి మౌనంగా ఉండడం చాలా సులువు అనిపిస్తుంది. అతను ఒకరోజు మొత్తానికి ఎలాగో మౌనంగా ఉండి గడిపేస్తాడు. కానీ రెండవ రోజు మౌనం అతని స్వేచ్ఛకు అడ్డుగా నిలుస్తుంది. మూడవ రోజు అతని మనస్సు బరువైపోతుంది. ఇక నాలుగవ రోజు నుండి అతని మనస్సుకు ప్రశాంతత ఉండదు. ఎందుకు అంటే ఆ ఆశ్రమంలో మిగతా శిష్యులు అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. వారిని చూసి అతనికి కూడా మాట్లాడాలి అనిపిస్తుంది. కానీ అతని సంకల్పం అతనికి అడ్డు వస్తుంది. అందుకే అతను మౌనంగా ఉండిపోతాడు. ఇలానే కొన్ని రోజులు గడిచిపోతాయి. మెల్లగా ఆ శిష్యుడు అనారోగ్యం పాలవుతాడు. అతని తల ఆలోచనలతో బరువెక్కిపోతుంది. ఆహారం కూడా సరిగ్గా తీసుకోలేకపోతాడు. అతను మాట్లాడాలనుకుంటాడు. ఇక అతను నేరుగా గురువు వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపిస్తాడు ఇలా: గురుదేవా, నేను మాట్లాడాలనుకుంటున్నాను. మాట్లాడకుంటే నాకు శ్వాస ఆడటం లేదు, నాకు ప్రశాంతత లేదు, మానసికంగా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి గురుదేవా? సంకల్పాన్ని వదిలేయాలా అంటూ రాసి చూపించాడు. అది చదివిన గురువుగారు, నాయనా, ఎవరైతే సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గతంగా ఆత్మశక్తి పెరుగుతుంది. అంతర్గతంగా శక్తి ఉన్నవారు జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మీ సంకల్పం తీసుకోవటం నీ చేతుల్లోనే ఉంది. అదేవిధంగా సంకల్పం విడిచిపెట్టడం నీ చేతుల్లోనే ఉంది. నీ తోటి శిష్యుల్లో చాలామంది ఇప్పటికే తమ సంకల్పాలను మధ్యలోనే విడిచి పూర్వ దినచర్యలను కొనసాగిస్తున్నారు. నీతో కాకపోతే నీవు కూడా ఈ సంకల్పాన్ని వదిలేసి పాత దినచర్యల్లోకి రావచ్చు. కానీ నువ్వు ఈరోజు ఈ చిన్న సంకల్పాన్ని పూర్తి చేయలేకపోతే ఇక జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేరుస్తావు? ఇక నీ ఇష్టం అని చెప్తారు గురువుగారు. అలా గురువు చెప్పిన మాటలు శిష్యుని మనసుకు తాకుతాయి. ఇక ఏమి మాట్లాడకుండా తిరిగి తన గదికి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇక అప్పటి నుంచి అత్యవసర పనుల కోసం మాత్రమే బయటకు వచ్చి మరలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా పదిహేను రోజులు గడిచిపోయాక ఆశ్రమంలో అందరి శిష్యులు వారి వారి సంకల్పాలు వీగిపోయి అందరూ పాత పద్ధతిలోనే జీవిస్తూ ఉంటారు. కానీ అతని సంకల్పం మాత్రం ఇంకా అలానే ఉంటుంది. ఎవరితోనూ మాట్లాడటం లేదు. ఆశ్రమంలో అందరూ ఆశ్చర్యపోతున్నారు ఆ శిష్యుణ్ణి చూసి. అంతగా మాట్లాడే ఆ శిష్యుడు మౌనంగా ఎలా ఉండగలుగుతున్నాడు అని అనుకుంటారు. పదిహేను రోజులు గడిచిన తరువాత ఆ శిష్యుడు మరలా గురువు వద్దకు వెళ్ళి ఇలా పేపరుపై రాయడం మొదలు పెడతాడు. గురుదేవా, నేను బయట మౌనంగా ఉన్నా లోపల చాలా శబ్దాలు, అరుపులు వినిపిస్తున్నాయి. నేను లోపల మాట్లాడుకుంటున్నాను. నా మనసు రకరకాల ప్రశ్నలను నన్ను అడుగుతుంది. నేను బయటకి ఎంత మౌనంగా ఉంటున్నానో లోపల అంతగా అరుస్తున్నాను. గురుదేవా, ఇప్పటికీ కూడా నా సంకల్పం నిలబడుతుందా అని అడగ్గా అప్పుడు ఆ గురువుగారు, అవును, నీ సంకల్పం ఇంకా వీగిపోలేదు. కానీ ఎప్పటి వరకు బయట వ్యక్తుల మాటలు నీకు వినిపిస్తూ ఉంటాయో అప్పటి వరకు నీ మనసులో ప్రశాంతత ఉండదు. నువ్వు బయటకు మౌనంగా ఉన్నా లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటావు. నువ్వు ఈ మాటల నుండి దూరంగా వెళ్ళిపో అని అంటారు గురువుగారు. అలా గురువుగారికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ శిష్యుడు. ఉదయం తొందరగా లేచి అడవుల వైపు వెళ్ళిపోయాడు. ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. సంకల్పం కోసం గురువుగారు ఇచ్చిన నెల రోజుల సమయం ముగిసిపోయింది. కానీ అడవుల్లోకి వెళ్ళిన ఆ శిష్యుడు మాత్రం ఇంకా ఆశ్రమానికి తిరిగి రాలేదు. ఆశ్రమంలోని శిష్యులందరూ అతనిని అడవిలోని క్రూర జంతువులు చంపేశాయేమో అని అనుకున్నారు. అందరూ అతనిని చాలా వెతికారు. కానీ అతని జాడ ఎక్కడా దొరకలేదు. ఇక అందరూ నిర్ధారించుకున్నారు అతనిని అడవిలో ఏ క్రూర జంతువో తినేసింది అని. కానీ గురువు గారికి అలా అనిపించటం లేదు. ఒకరోజు ఒక శిష్యుడు గురువు వద్దకు వచ్చి, గురుదేవా, ఆ అతిగా మాట్లాడే శిష్యుడికి ఏం జరిగింది? నిజంగానే జంతువు అతన్ని చంపేసిందా అని ఏం జరిగి ఉంటుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, అయ్యుండొచ్చు నాయన, జంతువు అతన్ని చంపి ఉండొచ్చు, లేదా అతను తిరిగి రాకపోవటానికి వేరే కారణం ఏదైనా అయ్యి ఉండొచ్చు. అతను చే దేనికోసమైతే అడవుల్లోకి వెళ్ళాడో అక్కడ అతనికి అది దొరికి ఉండవచ్చును కూడా అని అంటారు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఎక్కువగా మాట్లాడడం వల్ల ఇంత ప్రమాదమా? అప్పుడు ఆ గురువు ఇలా చెబుతాడు, నాయన, మానవునికి ఉండే అనేక దుఃఖాలలో ఒక దుఃఖం ఏమిటి అంటే మౌనంగా ఉండకపోవటమే. మానవుడు ఎల్లప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. మనం అనవసరంగా మాట్లాడడం వల్లనే అనేక సమస్యలు వస్తాయి. మనలోని ఎవరూ కూడా మాట్లాడకుండా ఉండాలని చూడరు. ఎదుటి వారికి తన గురించి అన్నీ చెప్పేయాలని, తన మనస్సులో విషయాలని ఎదుటివారికి అవసరం లేకపోయినా వారికి చెప్పాలని అనుకుంటారు. తాము చెబుతున్నదే సరైనదని వాదిస్తూ ఉంటారు. సరిగ్గా ఇలానే ఎదుటివారు కూడా ఆలోచిస్తారు. ఇలా ఒకరి గురించి ఒకరు చెప్పుకోవటం జీవితాంతం నడుస్తూనే ఉంటుంది. దీని వలన ఎవరికి లాభం ఉండదు. అంతేకాదు, దీనివల్ల వారి శక్తి, విలువైన సమయం, వాళ్ళ గౌరవం కోల్పోతారు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మరి దీనికి పరిష్కారం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయన, పూర్తి అవగాహనతో మన ఆలోచనలు చూడాలి. మాట్లాడుతున్న ప్రతి మాటను ఆలోచించి మాట్లాడాలి అని చెప్తాడు. అతిగా మాట్లాడే శిష్యుడు ఆశ్రమాన్ని విడిచి మూడు నెలల సమయం పో గడిచిపోతుంది. కానీ అతని గురించి ఎవరికీ ఏమీ తెలియదు. అందరూ కూడా ఇక అతడు తిరిగి వస్తాడా రాడో అన్న విషయాన్ని కూడా మర్చిపోతారు. కానీ ఒకరోజు ఆ శిష్యుడు ఆశ్రమానికి తిరిగి వస్తాడు. అతనిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. కానీ అతను ఇంతకు ముందులా లేకుండా పూర్తిగా మారిపోయి తిరిగి వచ్చాడు. అతని కన్నుల్లో పూర్తిగా శాంతి కనిపిస్తుంది. ఆ ఆశ్రమంలోకి రాగానే అందరి శిష్యులు అతనిని చుట్టుముట్టి అందరూ అతనితో మాట్లాడుతూ ఉంటారు. అతను కూడా మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఇంతకు ముందులా ఏది పడితే అది మాట్లాడకుండా, అనవసరమైన మాటలు మాట్లాడకుండా విలువైన మాటలు మాట్లాడుతున్నాడు. అతను మాట్లాడే ప్రతి మాట చాలా మధురంగా, ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతున్నాడు. కొద్దిసేపు శిష్యులతో మాట్లాడి తరువాత నేరుగా గురువుగారి వద్దకు చేరుకుంటాడు. గురువుగారి పాదాలకు నమస్కరించి, గురుదేవా, నేను ఇప్పటికీ కూడా మౌనంగానే ఉన్నానా? నా సంకల్పం ఇంకా నడుస్తుందా అంటూ అడగ్గా, అప్పుడు ఆ గురువు ఆ గురువు ఆ శిష్యుని కన్నులను బాగా పరిశీలించి, నాయనా, ఇంకా మౌనంలోనే ఉన్నావు. నువ్వు ఏమీ మాట్లాడటం లేదు. నీ సంకల్పం ఇంకా నడుస్తూనే ఉంది అని అంటారు. అప్పుడు ఆశీస్సులు గురుదేవా, నేను ఆశ్రమం నుండి అడవిలోకి వెళ్ళినప్పుడు బయటకు మాట్లాడలేదు, కానీ నా లోపల చాలా రకాల శబ్దాలు, అరుపులు వినిపించేవి. నా మనసులోని చాలా రకాల ప్రశ్నలు ఉండేవి. నేను ఇంకా అడవి లోపలికి వెళ్ళాను. అక్కడ మానవ మాత్రులు ఎవ్వరూ లేరు. నాకు శాంతి లభిస్తుందని అటుగా వెళ్ళాను. నేను ఎంత ఏకాంతంలోకి వెళ్ళాను అంటే నా లోపల శబ్దాలు మరింతగా పెరిగాయి. అప్పుడు నాకు అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశానో అని. నేను నా కుటుంబీకులతో, నా స్నేహితులతో మాట్లాడిన మాటలు అన్నీ కూడా నాకు గుర్తుకు వచ్చేవి. ఎదుటి వారిని నా మాటలతో ఎంత ఇబ్బంది పెట్టానో అప్పుడు నాకు అర్థమయ్యింది. చాలా రోజుల వరకు పాతవన్నీ నాకు గుర్తు వస్తూనే ఉండేవి. కానీ మళ్ళీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి నా మనసులో నుంచి పాత విషయాలన్నీ తొలగిపోయాయి. ఇక లోపల నుండి కూడా నేను మౌనంగా ఉన్నాను. అడవిలో నాకు కొత్త విషయాలు చెప్పేవారు ఎవ్వరూ లేరు. మెల్లిమెల్లిగా నాకు శాంతి లభించింది. ఇప్పుడు ఏ ఆలోచనలు లేవు. ఎవరితో మాట్లాడాల్సిన అవసరమూ లేదు. ఆ రోజున పూర్తిగా నాలుగు వైపుల నుండి శాంతి లభించింది. అయినా కూడా కొన్ని శబ్దాలు వినబడ్డాయి. ఆ శబ్దాలు ముందు కూడా వచ్చేవి, కానీ నేనే వినలేకపోయాను. ఆ శబ్దాలు ఏమిటంటే గాలి వీస్తున్న శబ్దం, పక్షుల కిలకిల శబ్దం, పారుతున్న నీటి శబ్దం. ఇవన్నీ నేను మొదటిసారి విన్నాను. అన్ని వైపుల నుండి నాకు శాంతి కనిపించింది. నాకు ఇంతకు ముందు ఎప్పుడూ ఇంత శాంతి లభించలేదు. ఇప్పుడు నేను ఆశ్రమంలోని శిష్యులతో మాట్లాడాను, మీతోనూ మాట్లాడుతున్నాను. నేను అన్నీ చూస్తున్నాను, నడుస్తున్నాను, కానీ నేను లోపల మాత్రం చాలా ఏకాంతంగా ఉన్నాను, మౌనంగా ఉన్నాను. నా మనస్సులో ఏ ఆలోచనలు లేవు. గుంపులో నేను ఉన్నా నేను ఏకాంతంగానే ఉన్నాను అని అంటాడు ఆ శిష్యుడు. అప్పుడు ఆ గురువు, నాయన, మనం బయటకి మాట్లాడుతున్నన్ని రోజులు లోపల అశాంతి ఉంటుంది. ఏ రోజు అయితే లోపల పరిశీలించన చేసుకుంటావో అప్పుడు బయటికి మనం మాట్లాడలేం. లోకంలో ఎన్ని చెడు పనులు జరుగుతున్నా జరుగుతాయో అవన్నీ కూడా కేవలం ముందుగా మాటలతోనే మొదలవుతాయి. మనం అవసరానికి మించి మాట్లాడతాం. మనం ఎదుటివారు చెప్పేది వినం. ముందుగా మన గురించి గొప్పలు చెప్పాలనుకుంటాం. దీని వలన మన విలువైన శక్తి, సమయం వ్యర్థమైపోతాయి అని చెబుతారు ఆ గురువుగారు. ఇదంతా విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. ఈ కథను ముగించిన ఆ స్వామీజీ ఆ దంపతులతో ఇలా చెబుతారు, చూడండి, ఎప్పుడైతే ఒకసారి చెప్పేది పూర్తిగా వినకుండా అనవసరంగా మాట్లాడతారో, ఎదుటివారిని అర్థం చేసుకోకుండా మాట్లాడతారో అప్పుడు గొడవలు మరింత పెరుగుతాయి. ముందుగా మీరు శాంతంగా ఉండడం నేర్చుకోండి.
మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడండి. ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఎంత అవసరం ఉంటే అంతే మాట్లాడుకోండి. వ్యర్థమైన మాటలతో మీ సమయాన్ని, శక్తిని నష్టపరుచుకోకండి అని చెప్తారు ఆ స్వామీజీ. ఆ దంపతులు తమ తప్పులను తెలుసుకొని గురువు గారికి నమస్కరించి ఆనందంగా అక్కడ నుంచి వెళ్ళిపోతారు ఆ దంపతులిద్దరూ.